Hi, welcome to my channel. ఈ రోజు కూడా ఒక ట్రెడిషనల్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇది మార్గశిర మాసంలో చేసుకునే లక్ష్మీ పూజ అండి. గురువారాల వ్రతము అంటారు. అలానే పలకల లక్ష్వారాలు అని కూడా దీనికి అయితే పేరుంది. సో ఈ పూజకి అయితే మనం ఎటువంటి ఖర్చు లేకుండా మనం కొంచెం ఓపికగా చేసుకుంటామండి. సో ఈ విధంగా అయితే నేను గుమ్మం పూజ, ద్వార పూజ అయితే చేసుకున్నాను. ఇలా పూజ చేసుకున్న కుంభాన్ని ఇంటి లోపలికైతే తీసుకువెళ్ళడం ఈ పూజ యొక్క ఆచారం అన్నమాట. సో దీనికి మెయిన్గా మనమైతే కుంభాన్ని ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవాలి. మంచిగా అయితే పూజ చేసుకొని లోపలికి అమ్మవారిని లోపలికి తీసుకెళ్ళినట్టు భావించినట్లు మనమైతే లోపలికి తీసుకువెళ్ళి పూజ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో మనకి దీనికి ద్వారం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ద్వారం అంటే ద్వారలక్ష్మి కదా. ఈ విధంగా ద్వారం దగ్గర మంచిగా బొట్లు పెట్టి, ముగ్గులు పెట్టి, పువ్వులు దీపాలు పెట్టుకొని అమ్మవారికి అయితే ఆహ్వానం పలకాలి. అలానే మంగళహారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి అయితే లోపలికి అయితే తీసుకువెళ్ళాలి. నేను కూడా అదే విధంగా చేశానండి. ఇంకా లోపలికి కుంభాన్ని తీసుకువెళ్ళాక ఏవైనా నైవేద్యాలు మనమైతే చేసి పెట్టుకోవచ్చు. నేను ఈ వారం అయితే దద్దోజనం అండి. నేతిలోనే నేనైతే కొంచెం నేతిలోనే పోపు పెట్టి అయితే చేసుకున్నాను. కొంచెం దద్దోజనం, అలానే కేసరి, రవ్వ కేసరి కూడా చేసుకున్నానండి. నేను ఈ వారం చేసుకున్న నైవేద్యాలు ఇవి. మనకి నచ్చినవి చేసుకోవచ్చు ప్రతి వారం కూడా. ఇంకా లాస్ట్ వారం అయితే పూర్ణాలు, ఆవిరి కుడుములు అయితే దీనికి ఉండాలి అని అయితే అంటారు. సో ఈ విధంగా అయితే నైవేద్యాన్ని నేనైతే రెడీ చేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకొని నేనైతే మనకి అమ్మవారి మంత్రాలు ఉంటాయి కదండి, అష్టోత్తరం చదువుకున్నాను. మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పూజ అంటే మనకి దీపాలు పెట్టుకొని మనం పూజ చేసుకుని మంగళహారతి ఇచ్చి పూజ మాత్రమే కదండి. మనం ముందు రోజు చేసుకునే పనులన్నీ కూడా పూజ కిందకే వస్తాయి. సో ముందు రోజు చాలా పని ఉంటుందండి. యాక్చువల్లీ చూడండి, అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. అలానే మనకి పూజా రూమ్ ఎంత నీట్గా ఉంచుకుంటామో కిచెన్ కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి. సో కిచెన్ కూడా మంచిగా అయితే నేనైతే క్లీన్ చేసుకున్నాను. ఇంటి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా అయితే నేనైతే ముగ్గులు అయితే పెట్టుకున్నాను. కిచెన్ కూడా మనం మంచిగా పూజా రూమ్ లానే చూసుకోవాలండి. అప్పుడే ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉంటుంది. అయితే ఈ పూజకి జాజునైతే మస్ట్ అండ్ should అయితే వాడుతూ ఉంటారు. అది మా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఈ జాజు అలి అలికి మనం ముగ్గు అయితే పెట్టుకోవడం మా అయితే మాకు ఆనవాయితీ అండి. సో ఈ విధంగా అయితే చూడండి, బీరువాల దగ్గర ప్రతి దగ్గర కార్నర్స్ లో ముగ్గులు అయితే పెట్టుకుంటాము. నేను చాలా వీడియోలో అయితే చెప్పాను కదా. వీటిని రైస్ ఫ్లోర్ అంటే మనం రైస్ ఫ్లోర్తో చేసింది కాదండి, రైస్ని సోక్ చేసి వాటిని గ్రైండ్ చేసి ఒక ప్యాటర్న్లా రెడీ చేసుకుని ఆ తడిపిండి ముగ్గులు అంటాము, ఇవైతే పెట్టుకుంటాం. వీటిని ప్రతి దగ్గర కూడా నేను ఇంటి మొత్తంలో వేసుకుంటాను. అలానే దేవుడి రూము మొత్తం క్లీన్ చేసేసుకొని వాటిని బొట్లు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ముందు రోజే తలంటుకొని అయితే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలోనే ఈ పూజ చేసుకోవాలి కాబట్టి టైం సరిపోదు కాబట్టి ముందు రోజు ఇవన్నీ అయితే మేమైతే చేసుకుంటాము. అలానే లాస్ట్ వీక్ అయితే మేమైతే అమ్మవారికి కొన్ని సామాన్లు ఉంటే వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఇంకా నైట్ అన్ని ముగ్గులు వేసుకుంటూ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేసి తలకి స్నానం చేసుకోవాలండి, రుద్దుకోకూడదు, నార్మల్గా స్నానం చేసుకోవాలి. ఇదిగో నేను లేచి అన్ని ముగ్గుల మీద పసుపు కుంకాలు పువ్వులతో అయితే నేనైతే ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకుంటాను. ఎక్కడెక్కడైతే అమ్మవారి పాదాలు వేసుకుంటానో అక్కడ పసుపు కుంకుమ పువ్వులతో అయితే ఇగో అమ్మవారిని లోపలికి ఆహ్వానిస్తున్నట్లు నేనైతే ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు అమ్మవారికి అయితే కుంభంలో ఆవాహనం చేసుకొని అమ్మవారిని అయితే కూర్చోపెడతాను. ఈ విధంగా అయితే అమ్మవారిని కూర్చోబెట్టాక మంచిగా పూజ అయితే చేసుకుంటానండి. మంచిగా పూజ చేసుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చి అదే విధంగా మన గుమ్మం పూజ అంటారు దీన్ని. తర్వాత మన ద్వార పూజ కూడా చేసుకోవాలి. ద్వారం అంటేనే మహాలక్ష్మి కదండి. ఈ విధంగా అమ్మవారికి అయితే లోపలికి ఆవాహనం చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. మీకు నచ్చిందా ఈ పూజ మొత్తం? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. దీనికి ముగ్గులు ప్రధానం. ముగ్గులు, పువ్వులు, పండ్లు అంతేనండి. కొంచెం పేషెన్సీ ఇవేనండి. దీనికి ఎటువంటి ఖర్చు ఉండదు. ఎవరైనా చేసుకొని అమ్మవారి కటాక్షం అయితే పొందొచ్చు. సో మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉందో అనేది కామెంట్ చేస్తే కదా నాకు తెలుస్తుంది. సో ఈ పూజ చేసుకోవడం వల్ల నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటిలో కూడా మనకి లక్ష్మీ కటాక్షం ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది నాది మూడవ వారం పూజ అండి. మళ్ళీ నాలుగవ వారం పూజలో అయితే కలుద్దాం. సో ఓవరాల్గా అయితే ఇదండి పూజ. ఈ పూజ చేసుకోవడం వల్ల నిజంగా మీ ఇంట్లో అయితే చాలా మంచి జరుగుతుంది. సో మీకు నచ్చిందా like, share, comment and subscribe to my channel.